నమస్తే
నమస్తే అమ్మా.
అమ్మా. మరణం అనేది మంచం మీద సంభవిస్తే దానికి సంబంధించి మంచి చెడులు ఏమన్నా ఉంటాయమ్మా? ఈ మధ్య కామెంట్ రూపంలో చూశానన్నమాట నేను.
ఏమని వచ్చింది కామెంట్?
అసలు మరణించవచ్చా, దీనివల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది కామెంట్ చేశారు. తర్వాత ఒక వ్యక్తి ఇంటి లోపల మరణించినా కూడా ఆ ఇంటి వాతావరణం కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ ఇబ్బంది కలుగుతుందా, ఇంట్లో మరణం సంభవించవచ్చా అనేది కూడా ఒక ప్రశ్న చూశానమ్మా నేను.
మంచం మీద మరణించటం అన్నది మంచిది కాదమ్మా. మంచం మీద ఏ పని పనికిరాదు. పడుకోవడం ఒక్కటి తప్ప ఇంకా ఏ పని మంచం మీద చేయకూడదు. మంచం మీద అన్నం తినకూడదు, మంచం మీద కూర్చుని చదవకూడదు, మంచం మీద కూర్చుని జపాలు తపాలు అవి ఏమీ చేయకూడదు.
చేయకూడదు.
ఏ పని కూడా మంచం మీద చేయకూడదు. దేనికి ఏది కేటాయించబడిందో దానికి అది మాత్రమే చెయ్యాలి తప్ప మిగిలింది చేయకూడదు. అంతే కదా.
అవునవును.
మంచం అన్నది పడుకోవడానికి, అది ఎందుకు పనికిరాదు మిగిలిన వాటికి అంటే ఆ విషయం మనం గమనించాలి. మనిషి శరీరంలో ఎక్కువగా జీవ ప్రక్రియ జరిగేటటువంటి సమయం నిద్రపోయేటప్పుడు మెటాబాలిక్ యాక్టివిటీ జరుగుతుంది.
అవును.
విపరీతంగా చెమట పడుతుంది. మనం పడుకున్నటువంటి దుప్పట్లు ఆ చెమటనంతా పీల్చుకుంటాయి. అంతేకాకుండా ఇట్నుంచి అటు దొర్లినప్పుడల్లా ఈ చర్మం మీద అప్పటికప్పుడు పడిపోయే చనిపోయినటువంటి కణాలు ఉంటాయి కదా,
మృత కణాలు,
డెడ్ సెల్స్, అవన్నీ మంచం మీద పడతాయి. అందుకని దుప్పటి దులిపామంటే దాని మించి వచ్చేది బయట నుంచి వచ్చిన దుమ్ము కాదు, మనిషి శరీరంలో ఉన్నటువంటి డెడ్ సెల్స్.
ఓకే.
అందుకే ఒక ఏసీ రూమ్లో గాలి ఆడనటువంటి రూమ్లో కూడా ఒక 25 మంది మనుషులు వచ్చి కాసేపు కూర్చుని వెడితే దుమ్ము వస్తుంది చిమ్మితే. ఆల్ డెడ్ సెల్స్ స్కిన్ది. అందుకని అవి బాగా ఉన్నటువంటి ప్రదేశం దేనికి పనికిరాదు. ఆ కారణంగా ఒకళ్ళు పడుకున్న మంచం మీద ఇంకోళ్ళు పడుకొని కూడా పడుకోరు, పనికిరాదు కదా, ఎవరి మంచం వాళ్ళదే.
అవునవును.
అటువంటిది మంచం మీద మరణించటం అన్నది అది మంచిది కాదు, ఉత్తమ గతులకు ఇవ్వదు అని చెప్తారు. మరైతే ఏం చెయ్యాలి? పూర్వకాలం కొంచెం ప్రాణం అటు ఇటు అవుతూ ఉన్న సందర్భంలో చూసి కింద దర్భలు కానీ గడ్డి కానీ లేకపోతే తుంగచాప కానీ వేసి దాని మీద పడుకోబెట్టేసేవారు. కొంతమందికి ఇప్పుడు హఠాన్మరణాలు అవి ఇప్పుడు ఉన్నాయి కానీ పూర్వం వృద్ధాప్యం వచ్చి తీసుకుని చనిపోవడమే జరుగుతూ ఉండేది.
అవునవును.
దాంట్లో వాళ్ళకి పైగా వాళ్ళకి తెలుస్తూ కూడా ఉండేది, అయిపోయింది నాకు వెళ్ళిపోయే కాలం వచ్చింది అని చెప్పాక నేను చాలామందిని చూశాను అలా, మాకు సమయం అయిపోతుంది.
సమయం అయిపోయింది అని. అవునమ్మా.
నేను చూశాను, నా కళ్ళతో చూశాను నేను. ఇంకా ఎక్కువ సమయం లేదు, గడ్డి వేయండి, నేను కింద పడుకుంటాను, బయట పడుకోబెట్టండి అని కూడా చెప్పిన వాళ్ళని, బయటకు పెట్టమని చెప్పి.
బయట ఒకటి పడుకోబెడతారు.
ఎందుకంటే దాని మంచం మీద గనక శరీరం వదిలినట్టయితే కూడని చోట వదిలింది కనుక వాళ్ళకి ఉత్తమ గతులకి వెళ్ళడానికి వీలు కాదు. మంచం శయనము భోగము రెండింటికి ఇంకా దేనికి పనికిరాదు. పూజకి ఎలా పనికొస్తుందమ్మా? పనికిరాదు కదా, కాదు కదా.
అస్సలు కాదు కదమ్మా.
అంటే భోగానికి పనికొచ్చేది పూజకి పనికిరాదు. అట్లాంటిది ఇది ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి శరీరం వదిలిపెట్టేటటువంటి సందర్భంలో ఆ పని పనికిరాదు కదా.
మంచం.
అందువల్ల ఉత్తమ గతులకు వెళ్ళడానికి పనికిరాదు అని చెప్పి, ఉత్తమ గతికి వెళ్ళరు అని చెప్పి కింద పడుకోబెడతారు. కనీసం ఎలా చేస్తారంటే ప్రాణం పోయింది అని అన్నాకన్నా కింద పడుకోబెడతారు.
ఆహాహా.
తెలిస్తే ముందే పడుకోబెడతారు, లేదంటే కనీసం ప్రాణం పోయిందన్నాకన్నా మంచం మీద ఉంచరు, ఉంచకూడదు.
తెలియకుంటే
ఒట్టి బట్ట ఉండాలి, గడ్డి, అసలు బట్ట లేకపోయినా గడ్డి మీదన పడుకోబెట్టాలి. గడ్డు మనకు అప్పటికప్పుడు దర్భాలు దొరకవు. ఒక్క దర్భ ఏదో గ్రహణం కోసం తెచ్చిపెట్టుకుని ఒక దర్భున్నా వేసి దాన్ని ఆ గడ్డిలో వేసి దాని మీద ఒక ఏదన్నా బట్ట వేసి పడుకోబెట్టడం జరుగుతుంది. అలా చేయాలి. ఎందుకంటే ప్రాణం పోవడం అనేది హఠాత్తుగా ఒక్క క్షణంలో పోదమ్మా, ఒక్క క్షణంలో పోదు, అది క్రమక్రమంగా పోతుంది. గమనించినట్టయితే శరీరం మామూలు నార్మల్గా ఓల్డ్ ఏజ్తో శరీరంలో శక్తి అయిపోయి ఆయువు అయిపోయి శరీరంలో ఏమాత్రం ఈ ప్రాణాన్ని భరించగలిగినటువంటి స్ట్రెంగ్త్ ఈ శరీరానికి లేకుండా శరీరం వదిలిపెట్టేటప్పుడు ఇంద్రియాలన్నీ ఒక్కటొక్కటొక్కటొక్కటి పనిచేయడం మానేసి ఈ మెడనరం దగ్గర కూడా ఇది ఉండదు, ముందర ఇక్కడ ఉంటుంది, ఇక్కడ చూస్తారు ప్రాణం ఉందా లేదా అని. ఇక్కడ కూడా కొట్టుకోకపోయినప్పుడు చీలమండ దగ్గర చూస్తారు నాడి కొట్టుకుంటుందా అని. అక్కడ కూడా కొట్టుకోవడం మానేసిందంటే ఇలా కంటి రెప్ప ఎత్తి చూస్తారు కనుపాపలో కదలికుందా అని. అది కూడా లేదంటే ఇంక అయిపోయినట్టు. అంచేత ఈ క్రమంలో ఏదైనా ఇంకా పూర్తిగా పోయినట్టు కాదు కదా, ఈ క్రమంలో ఏదైనా ఒక గుర్తు వచ్చిందంటే వెంటనే కింద పడుకోబెట్టేవారు పూర్వం. ఎందుకని వీరు మరణిస్తారు అనేటటువంటి సంగతి తెలుస్తోంది గనక. ఇప్పుడు హఠాన్మరణాలు, దుర్ఘటనలు, అందుకే దుర్ఘటనల్లో పోయినటువంటి వారికి ఉత్తమగతులు రావడం కష్టం అని చెప్పడానికి కారణం ఇది, ఈ క్రమం జరగదు గనక.
రావంటాము. ఆహా.
ఈ క్రమంలో శరీరం నెమ్మదిగా వదిలేటటువంటి ప్రక్రియ జరుగుతోంది. ఈ జరిగేటటువంటి అప్పుడు ఇలా అవుతుందన్నమాట. అందుకని అది తెలిసి కింద పడుకోబెడతారు.
అందువల్ల
అలా గనక అయినట్టయితే మరి దర్భకి ప్రత్యామ్నాయంగా గడ్డో తుంగచాపో వేస్తారు. కానీ దర్భ అయితే శ్రేష్టం. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వం హరతు మే పాపం దూర్వా దుస్వప్న నాశిని అని దర్భని గురించి చెప్తారు. సమస్తమైనటువంటి పాపాలు పోగొట్టగలిగినటువంటిది కనుక ఇక్కడ ఉండేటటువంటివి ఏవి కూడా తమతో పట్టుకెళ్లకుండా చాలా వరకు పాపాలన్నీ అక్కడే ప్రక్షాళనమైపోయి జీవుడు పైకి వెళ్ళడానికి వీలవుతుందని మంచం మీద మంచం మీద లేకుండా శరీరం వదిలే ఏర్పాటు చేస్తారు. అయ్యో మా నాన్నో మా అమ్మో పెద్దవాళ్ళు ఎవరో ఉంటారు కదా, అయ్యో వాళ్ళని ఇలా చేస్తామా అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఎంతంటే ఈ ప్రేమలు మనిషి మీద శవాన్ని ఊరేగిస్తూ గొడుగు పట్టుకుంటారండి ఎండ తగులుతోందని.
కదమ్మా.
మమకారాలు, కాంట్ హెల్ప్ it, అలా అనిపిస్తుంది అయ్యో అని. కానీ ఇది మాత్రం ఇక్కడ కన్నా ఉత్తమ, గొడుగు పట్టుకుంటే వచ్చే అభ్యంతరం ఏం లేదు, కానీ ఇక్కడ మాత్రం ఇలా ఉత్తమ గతులకి మనం అడ్డం పడకూడదుగా
అవును, ఇలాంటి విషయాల్లో,
ఇలాంటి విషయాల్లో. అందుకని వాళ్ళకి మంచి గతి జరగాలి, ఇంతకన్నా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే సంకల్పం ఉన్నప్పుడు వాళ్ళని ఆ విధంగా చేయడమే సరైనటువంటి పద్ధతి.
వెళ్ళాలి అనేసి శ్రేయస్కరం. ఇంట్లో కూడా ఉంచరు ఎందుకనమ్మా, ఆరు బయటకు తీసుకువెళ్తారు.
ఇంట్లో వీలైతే అలా వాడు ఇంకా శరీరం వదులుతారు అని వాళ్ళకి తెలుస్తుంది కొంతమందికి, లేదా ఇంట్లో వాళ్ళకి గనక తెలిసినట్టయితే ఇంట్లో పోకూడదు అంటారు. ఎందుకంటే శరీరం వదిలిన చాలా కాలం పాటు 12 రోజుల పాటు ఆ జీవుడు అక్కడే తిరుగుతూ ఉంటాడు.
తిరుగుతుంటారు.
పాపం ప్రయత్నం చేస్తాడట శరీరంలో రావాలని, అందుకే ఎక్కువ కాలం ఉంచరు శరీరాన్ని.
అవునవును.
ప్రాణం పోయిన తర్వాత కూడా కొంచెం సేపటికి కాలో వేలో కదులుతూ ఉంటుంది శవంలో. ఎందుకంటే ఈ జీవుడు ప్రయత్నం చేస్తాడు ఆ శరీరంలో ప్రవేశించటానికి, కానీ వెళ్ళలేడు, ఇంపాసిబుల్.
వెళ్ళండి,
మనం టూత్ పేస్ట్లోంచి బయటకు వచ్చిన పేస్ట్నే టూత్ పేస్ట్లోకి ఆ ట్యూబ్లోకి ఎక్కించలేము.
ఎక్కించలేము.
బయటకు వచ్చిన ప్రాణాన్ని శరీరంలోకి ఎలా పంపగలమమ్మా?
అవునమ్మా.
నేను బ్యాడ్ ఎగ్జాంపుల్ చెప్పాను కానీ అర్థం కావడం కోసం చెప్పింది అది.
అవునవునవును.
అట్లాంటిది కానీ ప్రయత్నం చేస్తే మాత్రం కదలిక అయితే ఉంటుంది. అట్లాంటివి అంటే జస్ట్ ఎక్కడో వేలు కదిలినట్టు అనిపిస్తూ ఉంటుంది, భ్రమేమో అనుకుంటాం, కాదు నిజంగానే కదులుతుంది.
అట్లా అనిపిస్తుంది.
ఆ జీవుడు వచ్చి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ఇంపాసిబుల్. అట్లాంటప్పుడు అక్కడ గనక ఉన్నట్టయితే ఆ చైతన్యం మన చైతన్యంలో కొద్ది డిస్టర్బెన్స్ కలిగించే అవకాశం ఉంది. మన పిల్లలు భయపడుతూ ఉంటారు అట్లాంటివి. అలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండడానికి అందులో కొన్ని నక్షత్రాలు మంచివి కాదంటారు. ఏదో ధనిష్టా పంచకం అని చెప్తారు. అలాంటి నక్షత్రాల్లో గనక వాళ్ళు శరీరం వదిలితే 6 నెలల పాటు వాటిని మూసేసి ఉంచుతారు. అందుకని అలా మూసేసి ఉంచాల్సిన సందర్భం వస్తుంది గనక ఏ నక్షత్ర సమయంలో పోతారో ఎవరికి తెలుసు.
ఆరు బయట. అవును.
అందుకని బయట పెట్టడం అన్నది చేస్తారు ఇంట్లో ఉంచకుండా. అది ఇంటిని మూసేసి ఉంచాలి, పాడు పెట్టడం కాదు, మూసేసి ఉంచాలి.
అలాంటి.
చాలా తేడా ఉంది రెండింటికి.
అవునవును. రైట్ అమ్మా, నమస్తే.
అదమ్మా. నమస్తే అమ్మా.